హాయ్, మనం ఈ వీడియోలో కౌశలం Communication Skill Test గురించి చూద్దాం. సో ఇందులో కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో 3 ప్రశ్నలు అడుగుతారు. అందులో 15 నిమిషాలు సమయం ఇస్తారు. సో డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డీటెయిల్స్లోకి ఒకసారి వెళ్దాం. ఈ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్కి సంబంధించి ఇక్కడ 3 ప్రశ్నలు అడుగుతారు.
పేపర్ అయితే kaushalam skill test అనే పేపర్ కూడా నేను మీకు వీడియో కింద చేసి పెట్టాను. ఇక్కడ మీకు కమ్యూనికేషన్ టెస్ట్ ఎలా ఉంటుందని చెప్పి నేను ఇందులోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి రీషెడ్యూల్ గురించి కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎవరు స్కిప్ చేయకండి. సో ఈ కమ్యూనికేషన్ టెస్ట్ గురించి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియోలో నేను ఇది ఇన్సర్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ కమ్యూనికేషన్ టెస్ట్ అంటే సో మీ ఇంగ్లీష్ ఎలా ఉంది, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయి అని చెప్పడానికి, అంటే చూడడానికి ఇది ఒక టెస్ట్, కమ్యూనికేషన్ టెస్ట్ అని పెట్టాడండి. ఇది 15 minutes of time. ఈ 15 minutes of టైంలో మీకు 3 క్వశ్చన్స్ అనేది వాడిస్తాడు. ఇక్కడ మీరు హెడ్సెట్ మరియు కెమెరా కరెక్ట్గా మీరు పొజిషన్ చేసుకున్నారా లేదా అనేది మీరు జాగ్రత్తగా చూసుకోండి. కెమెరా పొజిషన్ మీకు అంటే కెమెరాలో నేను ఇందాక మీకు చూపించినట్టు స్క్రీన్ మీద స్కిల్ టెస్ట్కి గైడ్లైన్స్లో ముఖ్యమైన గైడ్లైన్ ఏంటంటే కెమెరాలో ఒక్క మనిషి మాత్రమే, అంటే ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో ఆ క్యాండిడేట్ మాత్రమే కనిపించాలి. అదర్ పర్సన్ ఎవరైనా వస్తే ఆటోమేటిక్గా టెస్ట్ అనేది అబార్ట్ అయిపోతుంది, అంటే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా కెమెరా సెట్టింగ్ అనేది ముందే మీరు చూసుకోండి. కెమెరా సెట్టింగ్ చూసుకుని సిస్టమ్ రెడీనెస్ సెట్టింగ్ చూసుకుని కెమెరా, అలాగే హెడ్సెట్ కూడా ఒకసారి మీరు వేరే ఏదైనా ఓపెన్ చేసి అసలు అది వర్కింగా లేదా అనేది కూడా ఒకసారి మీరు టెస్ట్ చేసుకోండి. ఆల్రెడీ మీకు స్టాఫ్ అయితే టెస్ట్ చేసి పెడతారు. సో ఆల్రెడీ స్టాఫ్ టెస్ట్ చేస్తారు కాబట్టి మీరు కూడా ఒకసారి టెస్ట్ చేసుకోండి. అలాగే ఇక్కడ కమ్యూనికేషన్ టెస్ట్లో నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. మ్యాక్సిమం ఈ క్వశ్చనే చాలామందికి రిపీట్ అవుతుంది కాబట్టి సో ఏదో ఒక ఫెస్టివల్ కానీ హాలిడే గురించి కానీ మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు, అంటే వ్యక్తిగతంగా మీరు ఎలా ఎంజాయ్ చేస్తారని చెప్పి ఆ క్వశ్చన్లో అడగడం జరిగింది ఇక్కడ. సో మీకు శాంపుల్గా ఆన్సర్ కూడా నేను ప్రొవైడ్ చేశాను. సో ఈ ఆన్సర్ అంటే ఇదే అని కాదు, మీ ఓన్ వర్డ్స్లో మీరైతే ప్రజెంట్ చేయండి. సో ఒక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే అదే మీరు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు, అంటే రికార్డ్ చేసే ముందు, అంటే యాక్చువల్గా ఏంటంటే 30 seconds of time మాత్రమే ఇస్తాడు రికార్డ్ చేయడానికి. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. 15 minutes of టైంలో 3 క్వశ్చన్స్, కానీ రికార్డింగ్కి 15 to 30 seconds మాత్రమే ఇస్తాడు. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే మీరు ఒక పేపర్ మీద అది మీరు ఏదైతే ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారో, రికార్డ్ చేయాలనుకుంటున్నారో దాన్ని ఒక పేపర్ మీద మీరు రాసుకోండి. ఆ పేపర్ మీద రాసుకుని దాన్ని మీరు ఒకసారి ఒకసారి స్టార్టింగ్ అంటే రికార్డ్ చేసేయండి. సో రికార్డ్ చేసిన తర్వాత మళ్ళీ మనకు ఆప్షన్ రీ రికార్డింగ్ ఆప్షన్ కూడా ఇచ్చాడు కాబట్టి సో ఫస్ట్ అయితే మీరు రికార్డ్ చేసుకుని, అంటే స్టార్టింగ్ ఏంటంటే ఒక పేపర్ మీద మీరు రాసుకోండి ఏమైనా మాట్లాడు, ఎందుకంటే ఇక్కడ 30 సెకండ్స్ కాబట్టి రికార్డింగ్ మీరు ఒకసారి రాసుకుని అప్పుడు మీరు రికార్డ్ చేసుకుంటే ఇది ఏంటంటే ఆ రికార్డ్ చేసింది కూడా మీకు ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ రీ రికార్డింగ్ అని చేసుకోవచ్చు. అంటే 15 minutes of time అండి. సో అందుకే మీకు 15 minutes of time ఇచ్చింది ఏంటంటే, సో ఒక్కొక్క వీడియోకి 30 సెకండ్సే రికార్డింగ్, కానీ 15 minutes of టైంలో, సో 15 minutes of టైంలో మీరు ఏం చేయాలంటే జాగ్రత్తగా మీరు అనేది ఒక్కసారి మొత్తం ఓవరాల్గా మీకు ఇచ్చిన క్వశ్చన్ ఒకసారి చూసుకొని, సో దాన్ని ఒకసారి రాసుకుని అప్పుడు దాన్ని మీరు ఎక్స్ప్రెస్ చేయండి, అంటే రికార్డ్ చేయండి. ఆ రికార్డ్ చేసింది అప్పుడు మీరు ఓకే సాటిస్ఫై అయితే నెక్స్ట్ కంటిన్యూ అని చెప్పి నెక్స్ట్ క్వశ్చన్కి అయితే వెళ్ళండి. ఇక్కడ సెకండ్ క్వశ్చన్ మీరు చూసినట్లయితే మీ ఏరియాలో అంటే మీరు ఉండే ఏరియాలో ఫెస్టివల్ అంటే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మీ వ్యక్తిగతంగా అడిగాడు. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి మీ ఏరియాలో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పి కూడా అడిగాడు కాబట్టి సో అది కూడా ఒకసారి మీరు ఏం చేస్తారంటే జాగ్రత్తగా నేను చెప్పినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రాసుకుని ఒక 2 or 3 sentence వచ్చేలాగా, అంటే అందులోని టోటల్గా క్లారిటీగా ఉండేలాగా మీరు రాసుకుని రికార్డ్ చేయండి. ఎందుకంటే ఇది రికార్డ్ చేసిన తర్వాత మీరు ఈ కమ్యూనికేషన్ స్కిల్ బట్టే మ్యాక్సిమం మీకు స్కోరింగ్ అనేది ఉంటుంది, పాయింట్స్. కాబట్టి స్కిల్ టెస్ట్ అంటే మ్యాక్సిమం అందరూ కూడా మ్యాక్సిమం బాగానే ప్రిపేర్ అవుతారు, బాగానే రాస్తారు. కాబట్టి సో ఏదైతే ఈ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ ఉందో ఇందులోనే మీరు జాగ్రత్తగా రికార్డింగ్ చేసి, అంటే ఇది చాలా సింపుల్ అండి, 15 minutes of టైమే, కానీ మీరు దాన్ని జాగ్రత్తగా రాసుకుని ఆ రికార్డ్ చేసుకుని మీరు పెడితే ఇవి ఇక్కడ మీరు పాయింట్స్ గెయిన్ చేయొచ్చు. కాబట్టి టోటల్ ఓవరాల్ పాయింట్స్ వచ్చిన తర్వాత మీరు స్కిల్ టెస్ట్ అలాగే కమ్యూనికేషన్ టెస్ట్ రెండు కలిపి ఎంతైతే మీకు వచ్చినాయో సో ఆ మార్క్స్ బట్టి మీకు.